ఎన్నికల్లో పరాజయం పాలైన వైసీపీ అధినేత జగన్ వ్యవహార శైలి మారలేదా? కేడర్కు ధైర్యం చెప్పాల్సిన అధినేత ఎందుకు దూరంగా ఉండాలనుకుంటున్నారు? అధికారం కోల్పోయాక వైసీపీకి కష్టాలు పెరిగాయా? ఓవైపు నేతల వలసలు, మరోవైపు వైసీపీ ఆఫీసుల మూసివేతలు. అసలు వైసీపీలో ఏం జరుగుతుంది? వైసీపీ అధినేత జగన్ కట్టిన సామ్రాజ్యం ఒక్కొక్కటిగా పతనమవుతుందా? ఓటమి తర్వాత నేతలు, కార్యకర్తలకు ధైర్యం చెప్పాల్సిన అధినేత వారికి దూరంగా ఉంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్యాలెస్ దాటి రాలేదు జగన్. అధికారం కోల్పోయిన తర్వాత నేతలు, కార్యకర్తలకు దూరంగా ఉంటున్నారు. దీనికి కారణమేంటని ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు రకరకాలు చర్చించుకోవడం వారి వంతమైంది. కుప్పంలో ఉన్న వైసీపీ కార్యాలయం ఇప్పటికే క్లోజ్ అయింది. ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరం టీడీపీ ఆఫీస్ వంతైంది. ఎన్నికలకు ముందు ఆ నియోజకవర్గం సమన్వయకర్తగా సర్నాల తిరుపతిరావును హైకమాండ్ ప్రకటించింది. నాగిరెడ్డికి చెందిన భవనంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. భారీ హోర్డింగ్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచే ప్రచారం మొదలుపెట్టారు. పార్టీ కార్యాలయ నిర్వహణ బాధ్యత మొత్తం పార్టీ అధిష్టానమే చూసుకుంది. గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ గెలిచింది. దీంతో రెండు నెలలుగా పార్టీ కార్యాలయం వైపు ఎవరు తొంగి చూడలేదు. ఆ పార్టీ నియమించిన ముగ్గురు పరిశీలకులు అందుబాటులో లేరు. ఇక తాజాగా పార్టీ కార్యాలయంలో ఉన్న ఫ్లెక్సీలు, హోర్డింగ్లను తొలగించారు. ఇప్పటికే ఆ పార్టీలో ఉన్న దిగువ స్థాయి నేతలు, కార్యకర్తలు టీడీపీ నేతలతో మంతనాలు సాగిస్తున్నారట. ఇక సమయం వస్తే సైకిల్ ఎక్కాలని భావిస్తున్నారు. కార్యకర్తలు సైతం పార్టీ ఆఫీస్ ముఖం చూడలేదు. ఆ నియోజకవర్గంలో కొంతమంది నేతలు తమ దారి చూసుకునే పనిలో పడ్డారని అంతర్గత సమాచారం. రేపో మాపో ఉత్తరాంధ్రలో వైసీపీకి చెందిన ఓ ఆఫీస్ కూడా మూతపడుతుందనే ప్రచారం జోరందుకుంది. ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలనే దానిపై జగన్ కీలక నేతలతో మంతనాలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.